ఉన్నతుడును మహోన్నతుడైన యేసుక్రీస్తు నామం పేరట క్రీస్తునందున్న దేవుని ప్రియులారా మీ అందరికీ హృదయపూర్వకమైన వందనములు తెలియచేయిచువు ఉన్నాను ఈ దినపు ఏ కృపా వార్త అపూసుడైన పౌలు గారు కొలసి సంఘమునకు వ్రాసిన పత్రిక మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనం సంగము శరీరమునకు ఆయనే శిరస్సు క్రీస్తునందున్న దేవుని ప్రియులరా మన ప్రభువుని యేసుక్రీస్తు లోక మానవాళి కొరకు ప్రాణత్యాగం చేటుకు భూమి మీదకొచ్చి తన పరిశుద్ధమైన రక్తములు చిందించి ఆయన సమాధిలో పెట్టబడి మూడవ దినమున ఆత్మ బలము వలన తండ్రి దేవుని శక్తి వలన పునరుద్ధానుడిగా లేపబడి అనేక మంది పరిశుద్ధులకు నలభై దినములు కనపడి ఆయన పరలోకమునకు ఆరోహణమైనట్లుగా అధికారము కంటే అన్ని ప్రధానత్వం కంటే పరలోకముందే కానీ భూమి ఎందే కానీ భూమి కింద ఎందే కానీ ఏ నామైనా సరే ప్రతి నామము కంటే పైనామము హెచ్చించబడి తండ్రి కుడిపాశమందు ముందు ఆశీరుడై ఉన్నాడని ఇప్పుడు సంగమునకు క్రీస్తు యస్సు శిరస్సుగాను సంగము అనే శరీరమునకు ఆయన శిరస్సుగాను మార్చబడి ఉన్నారని ఒక సత్యాన్ని ఎఫ్ఎస్సీ పత్రికలు కూడా మనం చదువుతున్నాం అయితే దేవుని పిల్లరా ఈ సంగము అనేది అనేకమైన అవయముల చేత మాంసము చేత నరముల చేత చర్మము చేత కప్పబడిన క్రీస్తు యేసు యొక్క శరీరము అని చెప్పే ఒక సందేహం ఏమీ కూడా లేదు ఈ సంగమనే శరీరములో మనమందరం అవయవములం అవయవములుగా ఉన్న మనందరికీ శిరస్సు మన ప్రభువుని యేసుక్రీస్తే అయితే ఇప్పుడు అనే శరీరానికి శిరస్సు ఉన్న క్రీస్తు యేసు అనే శరీరానికి ఏం చేయుచున్నాడు అన్న గొప్ప సత్యాన్ని మనం నేర్చుకోబోతున్నాం ఎఫ్ఎస్సి పత్రిక మొదటి అధ్యాయం ఇరవై రెండో వచనములో ఇరవై మూడో వచనములో మనం చదివితే సంఘమునకు శిరస్సుగా ఉన్న క్రీస్తు యేసు ఆయన సంగమును నింపుచున్నట్లుగా మనం గమనిస్తున్నాం దేని ఏ దేనితో నింపుతున్నాడు స్టెబను దేనితో నింపబడ్డాడు క్రిలరా కృపతో నింపబడినట్లుగా విశ్వాసముతో నింపబడినట్లుగా బలము చేత నింపబడినట్లుగా శిష్యులైతే దేవుని యొక్క వాక్శక్తితో ఆత్మ జ్ఞానముతో ఆత్మ బలముతో నింపబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం అభిషేకముతో నింపబడినట్లుగా చూస్తూ ఉన్నాం ఈ దినమును నిత్యముగా సంగమునకు శిరస్సుగా ఉన్న మన ప్రభు మనల్ని ఎట్టి విషయములో చేత మనల్ని నింపుతున్నట్లుగా మనం గమనిస్తున్నాం నిజముగా మనము వాటి చేత నింపబడుతూ క్రీస్తునకు కలిగిన సమానమైన సంపూర్ణత పొందినట్లుగా ప్రభు మనకు సహాయం చేయునుగాక అంత మాత్రమే కాదు రెండు విషయాన్ని మనం పరిశుద్ధ గ్రంథులు చదివితే ఎఫ్ఎస్సి పౌల గారు ఇలాగ అంటున్నాడు క్రీస్తు సంగమునకు శిరస్సండి శరీరమును రక్షించు ఉన్నాడు అంటున్నాడు మనము ఏ రోగముల చేత వ్యాధుల చేత బలహీనతల చేత పట్టబడకోకుండా సాతాను సంఘం అనే శరీరమును బలహీనపరచుకోకుండా నిత్యము ఈ శరీరం అనే సంఘాన్ని మన ప్రభు అయిన శిరసయ్యను యసుక్రైస్తు సంరక్షించి రక్షించే దేవుడై ఉన్నాడు అంత మాత్రమే కాదు శరీరమును ఆయన ప్రేమించుచున్నాడు ఎంతగా అంటే తన ప్రాణాన్ని కూడా మన కొరకు అర్పించేందుగా ఆయన ప్రేమించాడు అంత మాత్రమే కాదు నాలుగోదిగా సంఘమును ఆయన వాక్యమనే నీళ్ల చెత ఉదక స్నానం చేయించి ఆయన ఎదుట పరిశుద్ధులుగాను నిర్దోషులుగా ఉంచుకోవాలని ఆయన కన్ను ఎదుట మనం నిత్యం అలా కనపడాలని ప్రభు కోరుకుంటూ శిరసయ్యున దేవుడు మనల్ని తన వాక్యం ద్వారా ప్రతినిత్యము పరిశుద్ధపరుస్తున్నాడు అంత మాత్రమే కాదు ఇంకో రెండు మాటలు మనం ఇదే అధ్యాయులు ధ్యానం చేస్తే ఆయన సంగమనే శరీరంను పోషించచ్చు సంరక్షించు అంటున్నాడు నిజంగా దేవుడు పిల్లలరా ఈ రోజున మనం ఆత్మీయంగా బలపరచబడి ఆత్మీయంగా ఎదుగుతూ వృద్ధి చెందుతున్నామంటే దానికి గల కారణం భౌతికంగా కూడా నాలుగు మిత్రులకు మనం తిని ఈ భూమి మీద మనం బ్రతుకుతున్నామంటే కారణం ఆయన శరీరం అనే మనలందరినీ పోషించుచు అపాయములన్నిటి తప్పించు మనల్ని సంరక్షించుచున్నాడు సాతాను ఎప్పుడు ఎవరిని మృంగుదినా అని తిరుగులాడుతుండగా ఆయన సంరక్షణ వలనే కదా మనం సాతను చేతుల నుండి అనేక మంది శత్రువుల చేతుల నుండి కాపాడబడుతున్నాం కాబట్టి సంగమునకు శిరస్సు యేసు సంగుయేడలు ఇంటి కార్యములు చేయచుండగా శరీరం అనే అవయవములుగా మనం ఉన్నాం కనుక ఇప్పుడు ఏం చేయాలి నిశ్చయముగా శిరస్సు చేత అతకబడాలనగా సహవాసం చేయాలి అంత మాత్రమే కాక దేవునికి భయపడాలి అంత మాత్రమే కాక మనము దేవునికి లోబడాలి అలాగే శిరస్సయ్యుల క్రీస్తును శాశ్వతమైన ప్రేమతో ప్రేమించాలి ఇట్టి కార్యములు చేసి ప్రభు యొక్క మహిమ కరకు మనం సిద్ధపరచబడదు కాక ఆమె ప్రార్థన సర్వోన్నతుడైన నీ సయ్య నీకు స్తోత్రాలు ఈ దినమున మీరు మాకు నేర్పిన శ్రేష్టమైన కృపావార్తను బట్టి స్తోత్రం ఈ దినమున మీరు మాకు చెప్పినట్లుగా మీ అందు మేము నిలిచి ఉండినట్లుగా సంఘము ఏం చేయాలో శరీరముగా మేము ఏం చేయాలో తెలియజేసి అట్టి కార్యములు చేయిస్తూ నిజమే మీరు ఆకలి కొరకు సిద్ధపడే కృపనివ్వమని ఏస్తున్నాము అడుగుచున్నాము తండ్రి ఆమెన్ రైజ్ అలాడ్